హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా రెసిపీస్ని ఫాలో అవుతున్నారా అండి? తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే స్వీట్ రెసిపీ. మీకు బాగా నచ్చుతుంది, పిల్లలకి పెద్దలకి. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అది స్వీట్ రెసిపీ, అందరికీ ఇష్టమైన రెసిపీ అన్నమాట. అది ఎంతో టేస్టీగా బాగా కుదిరేటట్టుగా ఎలా చేయాలో చూసేద్దాం పాని.
టుడే రెసిపీ వచ్చేసి చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది గులాబ్ జామ్ అనమాట. ఎలా చేయాలో చూద్దాం. ఉండలు పగలకుండా బాగా వచ్చేటట్టుగా ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ముందుగా నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. గులాబ్ జామ్ పిండి నేను 2 కప్పుల వరకు తీసుకున్నాను. అంటే కొలతలలో అయితే 400 గ్రామ్స్ ఉంటుంది. అలానే చక్కెర కూడా ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర 4 కప్పుల వరకు తీసుకోవాలి. కొంచెం స్వీట్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక పావు కప్పు తగ్గించుకుంటే సరిపోతుంది. 4 కప్పులు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట సిరపు. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ వేసేసుకొని చక్కెర అంతా కరగబెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉంటే చక్కెర అనేది కరిగిపోతూ ఉంటుంది. ముందుగా మనం చక్కెర పాకాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత మనం పిండి కలుపుకోవాలి. ఆ చక్కెర పాకం అటు రెడీ అవుతుంది, ఇటు పిండి కలుపుకొని మనం ఉండలు చేసుకోవచ్చు. ఈ పిండిలోకి ఒక అరకప్పు వరకు నేను పాలు తీసుకున్నాను. కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. అరకప్పు పాలు తీసుకున్నాను, కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. కొంచెం కొంచెం వాటర్ అయినా పాలైనా వేసుకుంటూ మంచి ముద్దలాగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కలపద్దు, పిండి అనేది సాఫ్ట్గా ఉండేటట్టుగా ఉండాలి. బాగా గట్టిగా కలిపితే ఉండలు అనేవి లోపల గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం ఉండలు తీసుకుంటూ చేత్తో చుట్టుకోవాలి. ఈ విధంగా ఉండలాగా చేసుకోవాలి. ఈ విధంగా ఉండలాగా చేసుకునేటప్పుడు బాగా గట్టిగా ఫ్రెష్ చేయొద్దు, మామూలుగా ఫ్రెష్ చేసుకుంటూ పైన క్రాక్స్ ఏమీ లేకుండా మంచిగా సాఫ్ట్గా ఉండేటట్టుగా చుట్టుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. పిండినంతా అదే విధంగా ఉండలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం పాకం దగ్గరికి వస్తే పాకం మీద ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది కదా, ఈ నురగ అంతా ఈ గంటతో ఇలా తీసేసేయాలి. ఇదంతా చక్కెరలో ఉన్న డస్ట్ అనమాట. ఈ డస్ట్ అనేది పాకం మరిగేటప్పుడు మొత్తం బయటకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా గంటతో తీసేసి బయట వేసేసుకోవాలి.
పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది, ఎందుకంటే మనం వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయలేదు కాబట్టి తొందరగా సిరప్ అనేది ఒక 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇలా అయినప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నిమ్మరసం వేసుకోవాలి. పాకం అనేది గట్టి పడకుండా మంచి సిరప్ లాగా ఉంటుంది. ఒక పావు స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు మరగబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. పాకం అనేది ఇలా రెడీ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకాన్ని మనం పక్కా పెట్టేసుకోవచ్చు. అలానే ఉండలు కూడా మొత్తం రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పాకం మీద మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పాకం అనేది చల్లారద్దు, చల్లారితే ఉండలకి పట్టదనమాట. అలానే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మీడియంగా హీట్ అవ్వాలి, బాగా హీట్ అవ్వద్దు. మీడియం హీట్ అయినప్పుడు మనం చేసుకున్న గులాబ్ జామ్ ఉండల్ని అందులో వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయితే గులాబ్ జామ్ ఉండలు లోపలలాగా మంచిగా ఫ్రై అవుతాయి. బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవద్దు, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఉండలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. బాగా అటు ఇటు కలుపుకుంటూ ఈ ఉండల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు లోపలదాకా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన ఉండల్ని తీసుకొని మనం చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. ఉండలు అనేవి వేడిగా ఉండాలి, పాకం కూడా వేడిగా ఉండాలి. అప్పుడే ఉండలకి పాకం అనేది పట్టిద్ది. ఈ విధంగా మనం చేసుకున్న గులాబ్ జామ్ ఉండలన్నీ ఫ్రై చేసుకొని పాకంలో వేసేసుకోవడమే. అటు ఇటు పాకంలో వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే పాకం అంతా ఉండలకి పట్టడానికి. ఈ విధంగా ఫ్రై చేసుకొని అందులో వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి గులాబ్ జాములు. డెఫినెట్గా ఈ విధంగా చేస్తే ఉండలు అనేవి పగలకుండా మీకు కూడా బాగా వస్తుంది. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే ఒక లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching.
ఆ రెసిపీ ఏంటో చూసేశారు కదా, డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.